శ్రీ గురుభ్యో నమః. భగవద్గీత ఆత్మ సంయమ యోగం ఆరవ అధ్యాయమునందు ఈవేళ మనం ముప్పై ఎనిమిదవ శ్లోకాన్ని పరిశీలన చేసుకుందాం. కచ్చిన్నో భయ విభ్రష్ట చిన్నాభ్రమివ నశ్యతి అప్రతిష్టో మహాబాహో విమూఢో బ్రాహ్మణపది. భగవానుడు చెబుతూ ఉన్నాడు. భగవానుడు చెప్పినటువంటి వాక్యములలో అర్జునుల వారికి వచ్చినటువంటి అనుమానాన్ని ఇంకా కూడా కొనసాగిస్తూనే ఉన్నాడు. గొప్ప బాహువులు కలవో కృష్ణ, బ్రహ్మ మార్గమున అనగా యోగమున స్థిరత్వము లేనివాడుగు మూఢుడు ఇహ పరముల రెండిటికి నీ చెడినవాడై చెదిరిన మేఘము వలె నశించిపోడా ఏమి అనే ప్రశ్న శ్రీకృష్ణ పరమాత్మ ముందు ఉంచారు అర్జునుడు. శ్రీకృష్ణ పరమాత్మ సత్యవాక్కులు చెప్పిన అర్జునుల వారికి అర్థము కాలేదు అనే భావన మనకు రాకూడదు. యావత్ మానవాళిని ఉద్దేశించి అందరికీ సత్యము తెలియాలి అనే ఒక భావముతోటి అర్జునుడు అడిగాడు అని మాత్రం మనం గ్రహించవలసి ఉంటుంది. అర్జునుడికి ప్రశ్న సత్సంకల్పం రాకపోతే భగవద్గీత మనకు ఈరోజు లభ్యమయ్యేది కాదు. శ్రీరామచంద్రుడికి సత్సంకల్పం రాకపోతే వశిష్ఠ గీత మనకు వచ్చుండేది కాదు. పార్వతీమాత మంచి ప్రశ్న పెట్టకపోతే పరమేశ్వరుడు మనకు గురుగీతలు ఇచ్చుండేవారు కాదు. వీళ్ళు అందరూ కూడా మానవాళిని ఉద్దేశించి మానవాళికి అనువైనటువంటి సందేశాన్ని అందించాలి అనే ఒక ఉద్దేశంతో వారిని ప్రశ్నించినట్టుగా మనం తెలుసుకోవలసి ఉంటుంది. ఈ యొక్క ఆధ్యాత్మ మార్గమున ప్రవేశించియు అందు స్థిరత్వమును పొందని వాని విషయమయ్యిట ప్రశ్నించడమైనది అర్జునుడు. ఉభయభ్రష్ట అనకుండా ఉభయ విభ్రష్ట అను పదమునకు కర్మ మార్గము నుండి యోగ మార్గము నుండి అని కొందరు చెప్తూ ఉంటారు. ఈ రెండు మార్గాలకు కూడా చెడినవాడవుతాడు అని.
స్వర్గ మోక్షముల నుండి అని కొందరు అర్థము చెప్తూ ఉంటారు. ఇక్కడ స్వర్గము మోక్షము అనేది ఈ శరీరాన్ని వదిలిన తరువాత వచ్చేటువంటివి అని మన వాళ్ళ యొక్క నమ్మిక, భావన. కానీ వాస్తవానికి భ్రష్టత్వము అంటే జీవించి ఉన్న అన్ని రోజులు దైవిక మార్గము కాక, సదాచరణ లేక, సద్భావన లేక, ఇతరులకు హాని కలిగిస్తూ, ప్రకృతి ధర్మములకు హాని కలిగిస్తూ జీవించినటువంటి వాడికి ఇక ఇహములో కూడా సంతృప్తి అనేది ఎక్కడి నుంచి వస్తుంది? సంతృప్తి లేనటువంటి వాడు అలలమయమై దుఃఖమయమై కోరికల వెంట తిరుగుతూ మళ్ళీ జన్మముకు రావలసినదే కదా. కాబట్టి ఇహపరములు రెండు కూడా చెడినవాడుగా మనం చెప్పుకోవలసి ఉంటుంది. అంతేకాని ఈ శరీరాన్ని వదిలేసిన తరువాత మోక్షం ఉందని కానీ, ఈ శరీరాన్ని వదిలేసిన తర్వాత నరక ప్రాప్తి ఉంది అని కానీ మనం భావించకూడదు. మోక్షము అనగా బంధరాహిత్యమే మోక్షం. బంధరాహిత్యము అసలు బంధమంటే ఏమిటి? ఈ శరీరముతో మమేకమై శరీరమే నేను అనుకోని చేసే ప్రతి కార్యక్రమము కూడా బంధమే, బంధహేతువే, బంధరాహిత్యము కాదు. ఈ శరీరము నేను కాదు, ఈ యొక్క కనపడే విషయం అంతా కూడా దృశ్య ప్రపంచం అంతా కూడా అశాశ్వతమైనటువంటిది. శాశ్వతమైనటువంటి దానికి ఏ ఉనికి లేదు. కాబట్టి శాశ్వతమైన దాన్ని నేను గ్రహించవలసి ఉంటుంది, కానీ అశాశ్వతమైనటువంటి దాని వెంట నేను పరుగులెడడం సరికాదు అని తెలుసుకున్నటువంటి వాడు రెండిటిని ఎరిగినవాడవుతాడు. ఇట్లా ఎరుకను ఎరిగినవాడవుతాడు, పరిపూర్ణమును ఎరిగినవాడవుతాడు. పరిపూర్ణము తెలియబడాలి అంటే ఎరుక యొక్క మర్మధర్మములు తెలిసి ఉండాలి. ఎరుక యొక్క మర్మధర్మములు తెలిసి ఉండాలి అంటే గురు కరుణ ఉండాలి. గురు కరుణ లేకపోతే ఎరుక యొక్క మర్మ ధర్మములు ఎప్పటికీ తెలియబడవు. ఎరుకలేనే ఉంటూ ఎరుకతో ఎరిగి లేని దాన్ని లేదు అని నిశ్చయానికి వచ్చి ఉన్నది సహజ సిద్ధంగానే ఉన్నది, దాన్ని తెలుసుకునే నేనే లేను అనే సత్యాన్ని గ్రహించాలి అంటే అది గురు కరుణ ఉన్న వారికి మాత్రమే సాధ్యము, కానీ మిగతా వాళ్ళకి సాధ్యము కాదు. ఈ ప్రయాణములో ఒకవేళ విఫలమై శరీరం వదిలేస్తే ఏమైనా మళ్ళీ దానివల్ల చెడినవాడు అవునా అనే ప్రశ్న అర్జునుడు శ్రీకృష్ణ పరమాత్మ అడిగినప్పుడు ఎప్పటికీ జరగదు. ఎందుచేత? పరమాత్మ కరుణ కటాక్షములకు పూర్తి స్థాయిలో ప్రాప్తము కాకపోయినా దాని ఫలితము సత్ఫలితమే ఉంటుంది, దుష్ఫలితము ఎన్నటికీ ఉండదు, వారికి నాశము అనేది లేదు అని మనకు తెలియబడుతూ ఉంటుంది. ఈ సత్యాన్ని భగవానుడు ఏం చెబుతాడు, భగవానుడు చెప్పబో విషయాలని మనం క్షుణ్ణంగా గమనిస్తూ రావాలి. తన ఈ ప్రశ్నకు సమాధానమొసంగవలసినదిగా అర్జునుడు భగవానుని ప్రార్థించి ప్రాధేయపడుతూ ఉన్నాడు. ఈ యొక్క సమాధానం ఏం చెప్తాడో భగవానుడు ముప్పై తొమ్మిదవ శ్లోకంలో రేపటి రోజున తెలుసుకుందాం. సర్వం సద్గురు పాదార్పణమస్తు. జై గురుదేవ.